అధ్యక్ష గవర్నర్ గారి ప్రసంగం నిన్నంత ఆశాంతం విన్నాం ఆ తర్వాత ఈ పుస్తకాలు తీసుకుపోయి మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు మళ్ళీ తిరిగేసి కూడా చదివాము అధ్యక్ష తెలుగులో కొంత ఎందుకో కొంచెం ట్రాన్స్లేషన్ మక్కి మక్కి కనబడ్డది సరే ఇంగ్లీష్లో కూడా చూద్దామని అది కూడా చూసిన అధ్యక్ష అధ్యక్ష ఈ మధ్యకాలంలో ఏఐ గురించి వెళ్ళి ఎక్కువ మాట్లాడుతున్నారు సరే ఆ ఏఐ ఏం చేస్తుంది ప్రపంచాన్ని ముగుస్తుందా తెలుస్తుందా తర్వాత విషయం దాని మీద వేరు వేరు అభిప్రాయాలున్నాయి కానీ ఇది కేవలం ఆ ఏఐ ద్వారా దాన్ని ఉపయోగించి తయారు చేసిన ప్రసంగం లాగా కనపడ్డది ఏదో చార్ట్ జీపీటీ అని చెప్పి దాన్ని వాడి మనకేం కావాలో చెప్తే అదే తయారు చేస్తుంది అని చెప్పి మనం ఏదైతే వింటున్నామో బహుశా దాన్ని వాడి తయారు చేసేదేమో అని చెప్పి అనిపించింది అధ్యక్ష ఇద్దరు మిత్రులతో ప్రస్తావిస్తే కూడా వాళ్ళు కూడా అదే అనుమానం వ్యక్తం చేసింది వాస్తవానికి అధ్యక్ష ఒక రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టే ముందు ఉభయ సభల్ని ఉద్దేశించి గవర్నర్ గారు చేసే ప్రసంగం ఏదైతే ఉందో ఆ ప్రసంగం ఎంత గొప్పగా ఉండాలి ఎంత వాస్తవాలతో కూడుకొని ఉండాలి రేపు బడ్జెట్ ఏ రకంగా ఉండబోతుందనే దానికి ఒక ఇండికేషన్గా ఉండే ఆ ప్రసంగం ఎంత ఆర్ద్రతతోనే ఉండాలి ఎంత మనసు పెట్టి చేయాలి అధ్యక్ష ప్రతి అక్షరం ప్రతి పదం వాడేటప్పుడు అందులో కొన్ని వాక్యాలే అర్థం కాని పరిస్థితి తెలుగులో వాక్య ప్రారంభానికి చివరికి ముగింపుకి సంబంధం లేని పరిస్థితి ఆశ్చర్యంగా అనిపించింది అధ్యక్ష సరే వాస్తవాలను ఏమని వెతికి చూసినాం ఎక్కడ ఒక వాక్యం కనపడలేదు నిజంగా ఎంత డ్రైగా ఉంది అంటే ఎంత విజయం లేకుండా ఓ బాధ్యత లేకుండా గడిచిన సంవత్సర కాలంలో ఏంది వాస్తవం ఏంది భవిష్యత్ ఏంది ఏమన్నా ఒక అక్షరం కనపడుతుంది అని చూస్తే ఎక్కడ అక్షరం లేదు అధ్యక్ష వాస్తవానికి మనసు పెట్టి చేయాల్సిన పని పాపం ఆ మనసు కవి అని ఉండేది అధ్యక్ష ఆయన కనుక ఉండుంటే ఇది చూస్తే పాపం ఆత్మహత్య చేసుకునేవాడు ఇంత మనసు లేకుండా పనిచేస్తాయా ప్రభుత్వాలు మనుషులు ఇంత దరిద్రంగా ఉంటుందా అని ఆ రకంగా ఉంది అధ్యక్ష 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 స్పీకర్ గారు చూసుకుంటారు ఎందుకంటే ఎందుకంత భయపడతారు ఆగి గంట పది నిమిషాలు మీరు మాట్లాడితే ఒక అక్షరం ఎక్కడి నుంచి వారు మాట్లాడలే అదే మనం మొదలే కాకపోయి ఎందుకు అగ్రు అప్పుడే అయ్యో మొదలే కాకపోయే ఊరే ఇంకా ఉంది కదా అధ్యక్ష గవర్నర్ గారి పిలిచేళ్ళు మేము విన్నాం సరే పార్టీ ఏదో ఎట్లా ఉన్నా గతంలో వారిది ఒక మంచి మనిషి అని ఒక ఇంటిగ్రిటీ ఉన్న వ్యక్తి అని గొప్ప చదువుకున్న వ్యక్తి అని కానీ పాపం వారితో ముప్పై ఆరు నిమిషాల్లోనే మూడు వందల అరవై అవాస్తవాల్ని మాట్లాడొచ్చారు ముప్పై ఆరు నిమిషాల్లోనే ముప్పై ఆరు పదిహేను నెలల వల్ల పదితనాన్ని పదిహేను నెలల్లో వాళ్ళు చేసిన పనికి ముప్పై ఆరు నిమిషాల్లో ముప్పై ఆరు మూడు వందల అరవై అబద్ధాలు అవాస్తవాలు నిజంగా కూడా పాపం గవర్నర్ గారు మనసు ఎంత గింజుకుందో వాళ్ళు చదవటానికి ఇంగ్లీష్ అర్థమై ఉంటుంది ఇంగ్లీష్లో అర్థమై ఉంటుంది అధ్యక్ష నాకు తెలిసి మనస్ఫూర్తిగా చదవలేదు గవర్నర్ గారు కూడా మనస్ఫూర్తిగా చదివి ఉండదు అధ్యక్ష అది నాకు తెలిసి నాకు తెలిసి ఎట్టి బస్సులో గవర్నర్ గారు మనసుతో వదనలేదు అధ్యక్ష పాపం చాలా గా చదివి ఎప్పుడు వెళ్ళిపోవడం అన్నట్టు తెలుగు పోయాను పాపం అధ్యక్ష సరే ఇది వైపు అధ్యక్ష అధ్యక్ష నేను చదివిన మిత్రులతో మాట్లాడుతున్నా దీన్ని ఎక్కడ మొదలు పెట్టాలి ఎక్కడ పోవాలి ఏది నేను ఆలోచన చేసి చేస్తూ ఈ మధ్యకాలంలో నేను రైతుగా జరుగుతున్న పరిణామాలు వ్యవసాయ రంగంలో వస్తున్న పరిస్థితులు ఎండిపోతున్న పంట పొలాలు ఎక్కువ పోతున్న తిరుగుతున్నాయి కాబట్టి అక్కడ రైతులు రైతుల దగ్గరికి వెళ్తున్న రైతులతోనే ఉంటున్నాయి కాబట్టి ఆ రైతుల్ని కలిసి మధ్యకాలంలో ఎక్కువ మాట్లాడచ్చు కాబట్టి ఒక్కసారి అదే రైతులతో ఒకసారి మాట్లాడి చూద్దాం అదే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ గారి చేత ఈ రకంగా మాట్లాడించింది ఇవాళ సరే నేను వచ్చిన ప్రతిసారి మీరు నీళ్ళ గురించి కొట్లాడిన సార్ మీరు అసెంబ్లీలో మాట్లాడిన సార్ అని అడుగుతున్నారు నాకు అవకాశం వస్తే మాట్లాడతాను అని చెప్పిన ఇక్కడ మన స్పీకర్ గారు ఇస్తే కదా మాట్లాడింది మేమని సరే నా అదృష్టం కొద్దీ మా అధ్యక్షులు గారు మా నాయకుడు కేసీఆర్ గారు దీని దాన్ని నన్నే మాట్లాడమని చెప్పి చెప్పి ధన్యవాదాలు వారికి మీ ముఖ్యమంత్రి గారి దూరంగా ఏం లేడు రెండు కామెంట్స్ బంద్ చేయండి ఇక మీ ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉన్నాడు ఎక్కువ మాట్లాడదు ఇక నా ముందట ఎక్కువ మాట్లాడి కూడా మూసుకోండి అధ్యక్ష మాట్లాడితే ఆ రైతులకే వినిపిద్దాం ఈ విషయం కూడా అని మొత్తం సరి వినిపించారు అధ్యక్ష తెలుగులో ఓన్లనే మనం పోయినప్పుడు ఒక తండ పోతుంటే ఇటువైపు ఇటువైపు మళ్ళీ పెద్ద మట్టి గుట్టలు రాబడుతున్నాయి ఆగిన మళ్ళీ ఎందుకు వచ్చిన ఈ గుట్టలు మట్టి గుట్టలు అని బావులు బావులు తీయడం మొదలైంది అధ్యక్ష మళ్ళీ సరే చూద్దాం ఈ బావికి ఎంత ఖర్చు అయింది నీళ్ళే అని చెప్పి బావి దగ్గర పోయినా పోయినప్పుడు అక్కడ అక్కడి నుంచి గొర్రెలు వస్తున్నాయి గొర్రెలు రాసుకున్నాయి రైతులు గుర్రె కాపలు కూడా సోదరులు కూడా వచ్చారు వాళ్ళకే చేసిన అధ్యక్ష వెంకట్రామయ్య వెంకట్రాములు రాజయ్య ఇద్దరు ఎందుకు రైతుల గురించి అనేది భయపడుతున్నారు గుర్రె కాపర్లు రైతులు అనేది భయపడుతున్నారు అధ్యక్ష వాళ్ళకే మాట్లాడిన అధ్యక్ష నేను ఎందుకంటే ఇది ఇది ప్రజలకు సంబంధించిన బడ్జెట్ కాబట్టి ప్రజలతోనే మాట్లాడాలని మాట్లాడినా మీలాగా కమిషన్ కమిషన్లు ఇచ్చినటువంటి మాట్లాడలే నేను రైతులతో మాట్లాడినా రైతులతో మాట్లాడినా అధ్యక్ష మా వెంకటరామయ్య మా రాజన్న ఇద్దరికి అభివృద్ధి వినిపించిన మా రవి నాయక్ కూడా వినిపించిన వినిపించి ఇది ఏం మాట్లాడదా దీని మీద నేను ఎట్లా అనిపిస్తుంది అని అడిగిన ఇలా నీకు అర్థం కాదేవు సార్ దీంట్లో మా ఊర్లే వెంకటయ్య ఉండే ఆయన ఊర్లే ఏత వెంకటయ్య కూడా అందరూ ఆయన కథ ఉంది అన్నారు ఏం కథ అని ఏ లేదయ్యా రోజు పొద్దునే ఆయన భార్య సర్పంచ్ గారికి వచ్చింది ఆయన భార్య సర్పంచ్ గారికి వచ్చి కాంప్లైంట్ చేసింది మా నన్ను కొట్టిండు జగ పిలిపించి మాట్లాడమని చెప్తే ఆయన పిలిపించిండు పెద్ద మనిషి ఎందుకు నువ్వు ఏం సంగతి అడిగితే నేను మా అమ్మగారి ఇంటికి నువ్వు పాలు అన్నాడు నువ్వు పోస్తా అన్నా నువ్వు పాలు వేస్తే ఊక్కోని అన్నాడు నేను పోస్తానంటే నన్ను కొట్టిండు పాలెక్కడి నీకు బర్రే లేదా పాలెక్కడి అని చెప్పారు పెద్ద మనిషి అడిగింది అధ్యక్ష అడిగింది నాకు నాలుగు బర్రులు ఉన్నాయి అన్నాడు అధ్యక్ష ఈ నాలుగు బరులు ఎక్కడినా నీకు ఒకటి కూడా లేకపో మా ఊరందరం చూస్తుంది మేము యాభై మంది ఉన్నాం ఆంధ్రప్రదేశ్ మంది బరలేదా ఎక్కడిదా అంటే అధ్యక్ష పోయిన బర్రె దొరికితే సచ్చింది బతికితే పోయింది దొరికితే మా అత్తగారు ఒకటి ఎడితే నేను ఒకటి ఉంటే నాకు నాలుగు బరలు ఉంటాయి నాకెందులో నాలుగు బరులు అన్నాడు ఇది కూడా ఎక్కడ ఉంది అధ్యక్ష ఈ గవర్నర్ గారి ప్రసంగము అంతకు మించి ఒక లేదు ఎక్కడ వచ్చింది అధ్యక్ష రైతులకు రుణమాఫీ చేసినారు రైతు భరోసా ఇచ్చినారు పన్నెండు వేల రూపాయలు నా ఈఎస్ కార్మికులకు ఇచ్చినారు పన్నెండు వేల రూపాయలు నా ఆటో కార్మిక సేవలకు ఇచ్చినారు ఇరవై ఐదు వందల రూపాయలు మా మహాలక్ష్మి అక్క ఇచ్చినారు రైతులు బోనస్ ఇచ్చినారు ప్రేమ్ బంగారం ఇచ్చినారుచ్చిన అధ్యక్ష నా విద్యార్థులు సోదరులకు స్కూటీలు ఇచ్చినారు అధ్యక్ష రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చి సంతోషంగా పెట్టినారు ఎక్కడిచ్చిన అధ్యక్ష ఎక్కడిచ్చి అధ్యక్ష అధ్యక్ష కి ఒక పది లక్షల సార్లు దళితుని ముఖ్యమంత్రి చేయ